నందమూరి వార్ ఒకటికి పది తప్పులు. టీడీపీలో వీధికెక్కిన ఇంటిపోరు. నందమూరి ఫ్యామిలీలో జూనియర్ ఎన్టీఆర్ వ్యవహారం నివురుగప్పిన నిప్పులా మారుతోంది. అటు అభిమానులు ఊరుకోవడం లేదు, ఇటు తెలుగుదేశం కేడర్ కూడా ఆగడం లేదు. వీరిద్దరి మధ్య సోషల్ మీడియా పోరు జోరుగా సాగుతోంది. ఇలా ఉండగా జూనియర్ అభిమానుల అరెస్టులు కూడా వాతావరణాన్ని కాకపుట్టిస్తున్నాయి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అభిమానులు తనని అబద్ధం చెప్పమని వేధిస్తున్నారని సామాజిక మాధ్యమాల్లో ఒక వ్యక్తి చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ గా మారింది. ఇంతకీ అతనెవరు? ఎమ్మెల్యే మాట్లాడింది వాస్తవమని ఎందుకంటున్నాడు? జూనియర్ అభిమానులను కూటమి ప్రభుత్వం ఎందుకు అరెస్ట్ చేస్తోంది? అసలేం జరుగుతుంది? khyathi connects ప్రత్యేక కథనం. ఇటీవల Anantapuram T D P M L A Daggupati Prasad versus ఒక అభిమాని మాటలు నెట్టింట వైరల్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేతో అవతలి వైపు నుంచి మాట్లాడారో అది నేనే అంటూ గుత్తా ధను అనే వ్యక్తి సామాజిక మాధ్యమాల్లో ఒక పోస్టు పెట్టాడు. అయితే అందులో తనేం రాశాడంటే, అందరికీ నమస్కారం. నాకు ఊహ తెలియకముందే అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు అభిమానిని. నా పుట్టినరోజు సందర్భంగా మా పెద్దలు కొందరు నన్ను అన్న దగ్గరికి తీసుకెళ్లి ఒక ఫోటో తీయించారు. నా చిన్నతనం నుంచి అన్నంటే అంత అభిమానం. నేనెప్పటికీ నందమూరి అభిమానిని. నాది తెలుగుదేశం పార్టీ, ఇదెప్పటికీ మారదు. అయితే నాకు ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారికి మధ్య జరిగిన సంభాషణకు సంబంధించి ఈ పోస్టు పెడుతున్నాను. అయితే నాకు కొందరు ఫోన్లు చేసి మేం చెప్పినట్టు చెప్పమని ఒత్తిడి చేస్తున్నారు. వారేమంటున్నారంటే, ఎన్టీఆర్ గారు దృష్టిలో పడాలని, జరగబోయే ఆడియో ఫంక్షన్లలో నా పేరు చెప్పాలని భావించి ఇదంతా చేసినట్లు చెప్పమని వేధిస్తున్నారు. అంతేకాదు, ఎమ్మెల్యే మాటల ఆడియో కట్ చేసి నెట్లో పెట్టినట్లు చెప్పమని బెదిరిస్తున్నారు. అలాగే తప్పైంది, క్షమించండి అని ఎమ్మెల్యే గారిని అడగమని అంటున్నారు. నాది ఒకటే మాట, నా ప్రాణం పోయినా అబద్ధం చెప్పను. ఎమ్మెల్యే గారు మాట్లాడింది వాస్తవం. నా ఊహ తెలిసినప్పటి నుండి నేను నందమూరి తారక రామారావు గారి అభిమానిని. నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా ప్రాణం ఎన్టీఆర్ అంటూ పెట్టిన పోస్ట్ నేడు వైరల్ గా మారింది. దీంతో నందమూరి వార్ మళ్లీ మొదలైందని అంటున్నారు. ఇదిలా ఉండగా ఇంతకు ముందు అభిమానులు హడావిడి చేసినా, అల్లరి చేసినా, కొట్టుకున్న అరెస్టుల వరకు వెళ్లేది కాదు. ఎందుకంటే అదేదో సినిమా పిచ్చితో జరుగుతోంది. ఒక రెండు రోజుల తర్వాత అంతా సర్దుకుంటుందనే భావన ఉండేది. కానీ ఇప్పుడు రొట్ట వేస్తే తిరగేయాల్సిందే అన్న చందంతో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. రాజకీయాలన్నీ కూడా సామదాన భేద దండోపాయం అనే ఈక్వేషన్ తో నడుస్తుంటాయి. అంటే మొదట సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించాలని చూస్తారు. అవకపోతే రెండోది దానం. అంటే ఏదో ఒక చాక్లెట్ ఇచ్చో, లేదంటే బుజ్జగించో, లేదంటే డబ్బులిచ్చో ఇలా ఏదో ఒక ఆశ చూపించి సమస్యను పరిష్కరిస్తారు. అప్పటికీ కాకపోతే ఇక మూడోది భేదం, అంటే గొడవ పడతారు, విభేదిస్తారు, నాతో పెట్టుకుంటే జాగ్రత్త అనే వార్నింగ్లు ఇస్తారు. అక్కడ కూడా పని కాకపోతే నాలుగవది తీస్తారు, అదే దండోపాయం, అంటే బెత్తం తీసుకుంటారు. ఇదిగో అధికారం ఉంటే పోలీసులను ప్రయోగిస్తారు. ప్రస్తుతం రాష్ట్రంలో అన్నిటికీ ఒకటే మంత్రదండం వాడుతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తున్నారు. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో అభిమానులను తీసుకెళ్లి కూటమి ప్రభుత్వం లోపల వేసేస్తోంది. దీంతో రాష్ట్రమంతా వేడి రాజుకుంటోంది. అందరూ అనేదేంటంటే తెలుగుదేశం పార్టీయే సినిమా పార్టీ, ఇది అందరికీ తెలిసిందే. నాడు స్వర్గీయ ఎన్టీఆర్ స్థాపించిన పార్టీ. ప్రస్తుతం నందమూరి వంశం నుంచి బాలకృష్ణ హీరోగా సినిమాలు చేస్తున్నారు, అదరగొడుతున్నారు. అలాగే ఆయన వారసుడు మోక్షజ్ఞ సినిమా ఎంట్రీ కూడా ఖరారైపోయింది. మరోవైపు నుంచి నందమూరి హరికృష్ణ కుమారులైన నందమూరి కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు ఇండస్ట్రీలోనే ఉన్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ అయితే చరిత్ర సృష్టిస్తున్నారు. సీనియర్ ఎన్టీఆర్ వారసుడిగా కీర్తి గడిస్తున్నారు. ఈ క్రమంలో నందమూరి కుటుంబంలో అంతర్గత కలహాలు రోడ్డుకెక్కుతున్నాయి. Anantapuram urban M L A Daggupati Prasad War two సినిమాపై చేసిన కమెంట్లు సృష్టించిన మంటలు ఇంకా చల్లారలేదు. ఒకవైపు అభిమానులు ఆగడం లేదు, మరోవైపు అధికార పార్టీ నుంచి అరెస్టులు తగ్గడం లేదు. ఇవన్నీ చూస్తూ అభిమానుల జోలికి వెళ్లడం సరికాదని ఒక వర్గం వాదిస్తోంది. మరోవైపు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తో క్షమించమని చెప్పడం లేదని అంటుంది. అంటే జూనియర్ కి క్షమాపణలు చెప్పడం తెలుగుదేశం పార్టీకి ఇష్టం లేదా అనే కామెంట్లు నెటిజన్లు చేస్తున్నారు. అయితే ఇక్కడ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇష్యూ జరిగిన వెంటనే ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ని ఆగమేఘాల మీద అమరావతికి రప్పించారు. సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు ఛాంబర్ లోకి పిలిపించి ఆయనే స్వయంగా మాట్లాడారు. ఏం జరిగిందో విన్నారు. అంతేకాదు ఎమ్మెల్యేని మందలించారు. ఆ వార్తలు కూడా బయటకు వచ్చాయి. సీఎంఏ సాక్షాత్తు పిలిచి ఎమ్మెల్యేని తిట్టిన తర్వాత ఇందులో ఇంకేముంది? జూనియర్ అభిమానులు కూడా ఒక మెట్టు దిగాలి కదా అని టీడీపీ శ్రేణులు అంటున్నారు.
ఆయన తప్పు సరిదిద్దుకొని ఉంటేనా సరిగా, లేదంటే ఆయన జీవితం కలాచు. కంపల్సరీ ఆయనను వదిలిపెట్టే క్వశ్చనే లేదు. ఆయన ఇంట్లో నుంచి వెళ్ళేదే లేదు. ఏ ఊరు అయినా అన్న తమ్ముళ్ళు ఉంటారు. ఆయన ఏ ఇల్లు దాటితే, గడప దాటితే గడప ముందరనే మా ఎన్టీఆర్ తమ్ముళ్ళు ఉంటారు. ఆయన ఎక్కడ పోలేడు, అన్నం తినలేడు, పనుకోలేడు, నిద్రపోలేడు, లేయలేడు. అందుకని ఆయన మర్యాద తొందరలోనే చెప్పి ఆయన తప్పు సరిదిద్దుకుంటేనే మంచిది.
ఇకపోతే అభిమానుల మధ్య గొడవలు ఈనాటివి కావు. స్వర్గీయ ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సూపర్ స్టార్ కృష్ణ వీరి అభిమానుల మధ్య నిత్యం గొడవలు జరుగుతూనే ఉన్నాయి. సినిమా రీ రిలీజ్ల సమయంలో థియేటర్ల దగ్గర గొడవలు జరిగేవి. మీ హీరో కటౌట్ ముప్పై ఐదు అడుగులు పెడితే మా హీరో కటౌట్ నలభై అడుగులు పెట్టారని అరుచుకునేవారు. కలెక్షన్లు, థియేటర్ రికార్డులు ఇలా తిట్టుకునేవారు. ఈ సమయంలో ఘర్షణలు జరిగితే పోలీసులు తీసుకెళ్లి బెదిరించి పంపించేవారు. అంతేగాని అరెస్టుల వరకు వెళ్లేది కాదు. కానీ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులను అరెస్టులు చేయడంతో వ్యవహారం కాస్త ముదిరి పాకాన పడుతోందని అంటున్నారు. అంతేకాదు, జూనియర్ కి ఒళ్ళు మండి రాజకీయ స్టెప్ తీసుకుంటే పరిస్థితి ఏంటి అంటున్నారు. గతంలోకి వెళితే జూనియర్ ఎన్టీఆర్ ఇంటికెళ్లి ఒకనాడు కేంద్ర హోంమంత్రి అమిత్ షా భోజనం చేసొచ్చారు. అలా బీజేపీతో జూనియర్ కి సత్సంబంధాలున్నాయి అంటే బీజేపీ పెద్దలు ముందుగానే ఖర్చు ఫేసి పెట్టారు. ఒకవేళ జూనియర్ స్టెప్ తీసుకుంటే పరిస్థితులు ఎలా ఉంటాయని కొందరు విశ్లేషిస్తున్నారు. వారేమంటున్నారంటే తెలుగుదేశం పార్టీలో సీనియర్లు, అసంతృప్తులు, సీట్లు రాని వాళ్ళు, కోట్లు ఉన్న వాళ్ళు వెళ్ళిపోవచ్చునని అంటున్నారు. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కొత్త వాళ్ళు చాలా మందికి టికెట్లు ఇచ్చారు. అలా టికెట్లు పోయిన వాళ్ళందరూ జంప్ అవుతారని ఒక టాక్ నడుస్తోంది. ఇవన్నీ కాదు, తండ్రి హరికృష్ణ పెట్టిన అన్న తెలుగుదేశం పార్టీని తిరిగి పట్టాలెక్కిస్తే పరిస్థితి ఏమిటి అని అంటున్నారు. అన్నిటికన్నా మించి సీఎం సీటుపై కన్నేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తానేం స్టెప్ తీసుకుంటారని అంటున్నారు. అలాగే జూనియర్ అభిమానులు చేస్తున్న గలాటాను పట్టించుకోకపోవడంపై డిప్యూటీ సీఎం పై విమర్శలు వినిపిస్తున్నాయి. అభిమానుల జోలికి వెళ్ళవద్దని పార్టీకి చెప్పొచ్చు కదా, ఆయన కూడా జన సైనికుల బలంతోనే కదా అధికారంలోకి వచ్చారని గుర్తు చేస్తున్నారు. తన అభిమానులు ఒకటి, మరొక హీరో అభిమానులు ఒకటని భావించకూడదు కదా అని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మరో వర్గం ఏమంటుందంటే అభిమానులవన్నీ చిల్లర గొడవలు, అందులో తలదూర్చి హీరోలు నాయకులు ఇమేజ్లు పోగొట్టుకోరని కొందరు అంటున్నారు. మరి ఆ చిల్లర అభిమానుల వల్లే వీళ్ళంతా ఎదిగారు కదా, అన్నన్ని కోట్ల రూపాయల రెమ్యునరేషన్లు తీసుకుంటున్నారు కదా అంటున్నారు. ఆ సంగతి ఎవరు మరవకూడదని అంటున్నారు. మొత్తానికి సినీ అభిమానుల ఆవేశం చల్లారాలంటే ఎవరో ఒకరు ముందుకు రావాలని అంటున్నారు. పిల్లి మెడలో గంట కట్టేవాళ్ళు కావాలని అంటున్నారు. మరేం జరుగుతుందో వేచి చూడాల్సిందే. Stay connected to Khyathi Connects.